Welcome to King Cyclone YouTube channel. నేను మీ శ్రీకర్ని. CycloneMontha ఏదైతే ఉందో ఇది ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ ఏపీ ఏదైతే ఉందో అక్కడికి డైరెక్ట్గా వస్తుంది. సో దీనివల్ల మనకి నార్త్ ఏపీ నుంచి సౌత్ ఏపీ వరకు మొత్తం రైన్ఫాల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ విండ్ స్పీడ్ కూడా అలాగే ఉంటుంది. ఈదురుగాలుతో మనకి బలమైన గాలులు వేచే అవకాశం ఉంది. సో దీనివల్ల మనకి ట్రీ బ్రాంచెస్ కూడా విరిగే అవకాశం ఉందన్నమాట. CYCLONE ట్రాక్ ఇప్పుడు ఎలా ఉంది, CYCLONE ఎంతలా ఇంటెన్సిఫై అయిందో లేదో మనం చూద్దాం అనమాట. అలాగే రేపు కూడా ఒక అప్డేట్ అనేది ఇవ్వడానికి ట్రై చేస్తాను. అన్ఫార్చునేట్లీ నిన్న ఇవ్వడానికి ఛాన్స్ దొరకలేదు. సో మనకి ఈ CycloneMontha గురించి మనం ఇంకొంచెం బాగా డిస్కస్ చేయాలి అంటే మనం ఇండియా యాప్లోకి అయితే వెళ్ళాలి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనం విండోలోకి అయితే వచ్చేసాం. సో విండోలో మనం ఇప్పుడు చూసినట్టయితే మనకి ఇక్కడ లాస్ట్ టైం ఏదైతే అప్డేట్ మనం చెప్పుకున్నామో, సాటర్డే ఏదైతే చెప్పుకున్నామో ఇప్పుడు కూడా అలాగే ఉంది. సో ఇక్కడ మనకి చెప్ పెద్దగా ఈరోజు డిస్కస్ చేయడానికి ఏం లేదు. బట్ మనకి CYCLONE పవర్ మనకి కొంచెం పెరగడం తగ్గడం పెరగడం తగ్గడం అనేది జరుగుతుంది అనమాట ఈరోజు మొత్తం అప్డేట్స్ నిన్న ఈరోజు కనుక చూసినట్టయితే. సో అయితే ఇది తీవ్ర తుఫాన్గా అయితే అవుతుంది. బట్ విండ్ స్పీడ్ మాత్రం ఒక ten feet ten one twenty oh one ten one twenty one ten అలా పెరగడం తగ్గడం అనేది జరుగుతుంది అనమాట. సో అయితే ఇక్కడ మనం ఈ ట్రాక్ని మనం అబ్జర్వ్ చేద్దాం. ఈ సేమ్ డబ్ల్యూఎఫ్ది ప్రస్తుతానికి ఇప్పుడు CYCLONE ఇక్కడ ఉంది కదా. సో ఇప్పుడు మండేకి వెళ్దాం. సో మండే మార్నింగ్ అంటే రేపటి మార్నింగ్కి వెళ్దాం. రేపు మార్నింగ్ వచ్చేసరికి మన CYCLONE అనేది కొంచెం ముందుకి ఫర్దర్ మూవ్ అయ్యింది. సో మూవ్ అయ్యింది. అలాగే మనకు చూసినట్టయితే ఈ రెడ్ పార్ట్ ఉన్నాయి కదా, సర్ఫేస్ ఏరియా మనకి ఇక్కడ ఉండదు కాబట్టి పెంచలేదు. సో అయితే మనకి ఇక్కడ విండ్ స్పీడ్ అనేది seventy kilometres of wind speed అనేది ఉండొచ్చు. సో మనం ఆఫ్టర్నూన్కి వెళ్తే seven nine hundred and ninety seven కొంచెం తగ్గింది. సో మనకి ఇక్కడ విండ్ స్పీడ్ అనేది ఇంకొంచెం పెరిగింది అనమాట. చుట్టూ రెడ్ కలర్ మార్క్స్ పెరిగాయి కదా, సో విండ్ స్పీడ్ అనేది ఇంకొంచెం పెరిగింది. అలాగే మనం మండే ఆఫ్టర్నూన్కి వెళ్దాం. సో మండే ఆఫ్టర్నూన్ ఇది ఇంకొంచెం ఇటు సైడ్ వెళ్తుంది. సో ఇక్కడ ఇక్కడ ఉన్నది ఇలా ఇటు సైడ్ కదిలింది. సో ఇక్కడ నుంచి మనకి చేంజెస్ అనేవి జరుగుతుంది అనమాట. సో మండే ట్యూస్డే మార్నింగ్ వచ్చేసరికి ఇది పైకి మూవ్ అవుతుంది. ఇక్కడికి నుంచి మనకి పైకి మూవ్ అవుతుంది. సో ఇప్పుడు మనం ట్యూస్డే ఆఫ్టర్నూన్కి అంటే Tuesday Monday sorry sorry Tuesday afternoon or ఈవినింగ్కి ఇది మనకి తీవ్ర తుఫానుగా కాకినాడ లేకపోతే తుని ప్లేసెస్లో దాటడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇది ఎక్కడ దాటుతుందో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ చూపిస్తుంది అంటే కాకినాడ చూపిస్తుంది. సో మొన్నటి వరకు తుని చూపించింది. విండ్ స్పీడ్ కూడా మనకి ఇక్కడ ఇక్కడ ఎక్కువ ఉన్నట్టు చూపించింది. సో ఇప్పుడైతే కొంచెం తగ్గింది. బట్ రేపు మార్నింగ్కి మళ్ళీ అప్డేట్ మారడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో అది సో వెడ్నెస్డేకి తీరం దాటిన తర్వాత నార్థన్ ఏపీని ఎఫెక్ట్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కండిషన్ సరే ఓకే ఇప్పుడు మనం ఒకసారి వేవ్స్కి వెళ్దాం. సో వేవ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. సో వేవ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఒకసారి వేవ్స్కి వెళ్తే వేవ్స్లో ఇప్పుడే ఇప్పుడైతే మత్స్యకారుని ఇప్పటికాంచి ఎవరికి బ్యాట్కి అయితే పంపించట్లేదు. అలాగే మనకి ఏపీలో చాలా చోట్ల స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా సెలవు ఇచ్చేశారు, కొన్ని చోట్ల మరి ఇవ్వలేదు. సో ఇప్పుడు అవి కూడా ఫర్దర్ ఇచ్చేస్తారు. సో మండే మార్నింగ్కి వెళ్తే, సో మండే మార్నింగ్ నుంచి సీ రఫ్నెస్ అనేది పెరిగిపోద్ది అనమాట. అంటే రేపే రేపటి కానించి మనకి సీ రఫ్నెస్ అనేది పెరిగిపోద్ది. సో మండే ఈవినింగ్ వచ్చేసరికి మొత్తం ఏపీ సైడ్ మొత్తం వేవ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సో ట్యూస్డే మార్నింగ్కి వెళ్తే ట్యూస్డే మార్నింగ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ట్యూస్డే ఆఫ్టర్నూన్ వచ్చేసరికి తీరం దా తీరం తాకే సమయం కాబట్టి వేవ్స్ అనేవి చాలా హై చాలా చాలా రఫ్గా ఉంటుంది అనమాట. ఆ టైంలో ఆ టైంలో ఎవరికి పంపించరు లోపలికి కూడా. సో వేవ్స్ ఎంతవరకు హైట్లో ఉండొచ్చు అంటే అరౌండ్ మనకి ట్వెల్వ్ టు థర్టీన్ ఫీట్ వరకు హైట్లో అయితే ఉంటాయి. చూసారా, ట్వెల్వ్ టు థర్టీన్ ఫీట్ హైట్లో అయితే ఉంటాయి. కాకినాడ కూడా అంతే, నెల్లూరు కూడా ఇంచుమించు అంతే. సో సో నెల్లూరు కదా, ఇది నెల్లూరు కదా. సో ఇది మచిలీపట్నం సైడ్ కూడా అంతే. అది నెల్లూరు పర్వాలేదు. సో నెల్లూరులో రీసెంట్గా ఏదో చూశాను, ఈ వీడియో ఫేమస్ అవుతుంది. అది నిజమా అబద్ధమా నాకైతే తెలియదు, బట్ శాటిలైట్ ఇమేజ్ ప్రకారంగా చూద్దాం. మీకు వీడియో క్లిప్ ఇప్పుడు నేను మీకు వేయలేని, కాపీరైట్స్ వస్తాయి. సో అదేంటంటే ఆ వీడియో క్లిప్లో ఎలా ఉందంటే సీకి మనం సీ సీ వైపు సర్క్యులర్గా ఒక లార్జ్ క్లౌడ్ అనేది వస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పారు. అది సైక్లోనిక్ ఎఫెక్టే, దానివల్లే. కాకపోతే అది కాదు, CYCLONE ఏం కాదు అది కొంచెం, ఎందుకంటే CYCLONE చాలా దూరంగా. ఇప్పుడు శాటిలైట్ ఇమేజ్ చూపిస్తాను చూడండి. డిస్టెన్స్ అండ్ ప్లానింగ్ పెడతా. సో డిస్టెన్స్ అండ్ ప్లానింగ్ పెట్టినప్పుడు మీకు అది బాగా అర్థమవుతుంది. సో CYCLONE అయితే మనకి ఇక్కడ నెల్లూరు ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. సో CYCLONE కోర్స్ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ ఉంది. సో ఇక్కడి నుంచి అయితే చూడలేరు కదా, ఈ మహా అయితే ఆ లార్జ్ క్లౌడ్ ఏదైతే ఉందో దాన్ని చూడలేరు కదా. సో సై ఇప్పుడైతే ప్రస్తుతానికి దీని గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. సో ఇక్కడైతే ప్రస్తుతానికి ఈ ప్లేస్లో అయితే ఉంది. సో ఇదంతా మనకి I I అనమాట, cyclone eye, sorry cyclone eye wall. So ఇక్కడ మనకి heavy rain and heavy thunderstorms and heavy wind అయితే ఈ పార్ట్లో ఉంటుంది. ఈ పార్ట్ మనకి వచ్చేసరికి ఈ ఈ ప్లేస్ తగులుతుంది అనమాట. సో ఇక్కడ మనకి హెవీ డ్యామేజ్ అనేది జరుగుతుంది. మిగతా పార్ట్ అంటే ఏదైతే ఉందో లైక్ విశాఖపట్నం, ఈ ఉంది కదా మచిలీపట్నం పార్ట్ ఏదైతే ఉందో అక్కడ మనకి హెవీ విండ్స్ వేస్తూ రైన్ అనేది పడుతుంది అనమాట. సో దానివల్ల మనకి ఏంటంటే కొన్ని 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 చోట్ల ట్రీ బ్రాంచెస్ అవి విరగడం లాంటివి జరుగుతాయి. సో అండ్ మనకి ఇది ఈ పార్ట్ వచ్చేసి మనకి ఇలా మూవ్ అవుతుంది. సో నెక్స్ట్ మనం ఈ CYCLONE MONTHA గురించి చూసినట్టయితే డిస్టెన్స్ అండ్ ప్లానింగ్ చూపిస్తామని చెప్పాను కదా. ఈ CYCLONE ఎక్కడి నుంచి ఎంత దూరం ఉంది అన్నది. సో చూస్తే సో డిస్టెన్స్ అండ్ ప్లానింగ్ పెడదాం.
సో ఇప్పుడు ఇది కాకినాడకి హిట్ అవుతుంది కదా, కాకినాడకి చూద్దాం. సో కాకినాడకి చూస్తే మనకి four hundred and ninety seven kilometres దూరంలో ఉంది. అంటే ఐకి అంటే ఐ ఇక్కడ చూశాను, centre of the eye centre of the eye వాళ్ళకి చూడలేదు. సో ఇక్కడ నుంచి చూస్తే కాకినాడకి four hundred ninety seven kilometres దూరంలో ఉంది. వైజాగ్కి five hundred and forty one kilometres దూరంలో ఉంది. చెన్నైకి త్రీ హండ్రెడ్ నైంటీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. నెల్లూరుకి four hundred and thirty four kilometres దూరంలో అయితే ఉందన్నమాట. సో ఇది ఇంకొంచెం ఫర్దర్ మనకి ముందుకైతే వస్తుంది రేపు మార్నింగ్ వచ్చేసరికి. సో రేపు మార్నింగ్ నుంచి మనకి వర్షాలు అయితే ఉంటాయి. సో ఇది ఈరోజు అప్డేట్ అయితే. మీరు సిగ్నిఫికెంట్ చేంజెస్ మొత్తం రేపు మార్నింగ్ నుంచి చూస్తారు అది. So that's so that's all for today video. Catch you on next video.